హాయ్, నేను మీ PK Entertainment కీర్తి. ఈ వీడియో ద్వారా నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నా. మా PK entertainment YouTube channel మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి విషయంలో మాకు సపోర్ట్ చేస్తూ మా వెనకుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తులు మా రొక్కం భాస్కర్ గారు, అలాగే డాక్టర్ బాలగుణ నరసింహ గారు. వాళ్ళు మాకు ఫోన్ చేసి మీకు సర్ప్రైజ్ gift ఉంది రండి అన్నారు. మేమైతే చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఏంటా సర్ప్రైజ్ అని ఆలోచిస్తూనే వెళ్ళాం. బాలా సార్ని అతని క్యాబిన్లో మీట్ అయ్యాము. ఇంతలో ఆ సర్ప్రైజ్ gift వచ్చేసింది. అతను ఓపెన్ చేసి మాకు చూపించేసరికి లైఫ్లో మేము అచీవ్ చేసిన పెద్ద గోల్ ఇదే అనిపించింది. మా ఛానల్ లోగోను టీషర్ట్స్ పై ప్రింట్ వేయించి మాకు ఇచ్చారు. Thank you so much Bala sir and Bhaskar sir. ఎందుకంటే మీరు ఇచ్చింది కేవలం టీషర్ట్స్ మాత్రమే కాదు, డౌన్ అవుతున్న మా ఎనర్జీకి బూస్టప్ ఇచ్చారు. మిమ్మల్ని చూసి మేము చాలా నేర్చుకోవాలి సార్. వృత్తిరీత్యా డాక్టర్గా ఒక ఉన్నత స్థాయిలో ఉండి కూడా సోషల్ సర్వీస్ చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. Hats off sir. మరొక్కసారి మా డాక్టర్ బాలగుణ నరసింహ గారికి, అలానే మా రొక్కం భాస్కర్ గారికి PK Entertainment తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you so much.